హలో అండి, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ములక్కాడ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అచ్చం అదే టేస్ట్ తోటి మీకు వచ్చేస్తుంది. మరి ఈ ప్రాసెస్ ఎలాగో చూద్దామండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని అందులో జీడిపప్పు, ధనియాలు, మీరు కూర ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద ములక్కాడకి చూపిస్తున్నాను. జీడిపప్పు, ధనియాలు, అలాగే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాదండి, ఎండు కొబ్బరి మాత్రమే తీసుకోండి. లవంగాలు 3 నుంచి 4 వరకు, దాల్చిన చెక్క, అలాగే యాలుకలు. మీ స్పైసీకి తగినట్లు లవంగాలు, దాల్చిన చెక్క తీసుకోండి. నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మనం చాలా తక్కువ రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువ హైలో పెట్టేసి ఫ్రై చేసుకోకూడదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ మిలాన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోండి. పుచ్చగింజలు అని దొరుకుతాయండి, అవి తీసుకోండి. అవి కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. వీటిని లైట్గానే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. వీటిని బాగా పౌడర్ లాగా ముందు మిక్సీ పట్టుకోండి. ఆరిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా పేస్ట్ చేసుకోండి. స్మూత్ పేస్ట్ రావాలి. అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర ప్రిపరేషన్ అండి. ముందుగా ఒక కడాయి తీసుకుని కూరకు సరిపడా నూనె తీసుకోండి. అందులోనే మనం జీడిపప్పుని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మనం తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 2 పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా చీలికలాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టైటిల్లో చెప్పిన విధంగా ఇక్కడ మనం దొండకాయ, వంకాయ, మష్రూమ్ ఇలా ఏ కర్రీకైనా చేసుకోవచ్చు. వంకాయ లాంటివి అయితే ముందే మనం నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఏ కూరగాయతో మనకి ఇలా గ్రేవీ కావాలి అనుకుంటే వాటితో ఈ పేస్ట్ వేసేసుకుని చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక్కటే ములక్కాడ తీసుకున్నానండి. కొంచెం గుజ్జు ఉన్న ములక్కాయ ఎక్కువగా తీసుకున్నట్లయితే కండ ఉన్న ములక్కాయ బాగుంటుంది టేస్ట్ అనేది. ములక్కాయ వేసుకున్న తర్వాత మనం ఇలాగా టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసుకుని టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా ఇక్కడ కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే నేను మళ్ళీ పేస్ట్లో కూడా స్పైసెస్ యాడ్ చేశాం కాబట్టి. మీరు ఎక్కువ ఇంకా కర్రీ చేయాలి అనుకుంటే ఇందులో క్వాంటిటీస్ అన్నీ కూడా పెంచుకోండి.
ఈ టమాటో గ్రేవీని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ కరెక్ట్గా చేస్తేనే మనకి కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. పేస్ట్ మాత్రం కంపల్సరీ మనకి మెత్తగానే ఉండాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు హైలో పెట్టి ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా తిప్పుతూనే ఉండాలి. చాలామంది హైలో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉంటారండి. గ్రేవీస్ అనేది అస్సలు చేయకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి తగినట్లు అంటే ఎంత పల్చగా ఉండాలో దాన్ని బట్టి మనం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా తిప్పేసి ఒకసారి మూత పెట్టి మగ్గించుకోండి. ములక్కాడ కూడా మనకి ఇక్కడున్న స్పైసెస్, గ్రేవీ, గుజ్జు అంతా కూడా టేస్ట్ అనేది పడుతుంది, ఉప్పు కారం అన్నీ కూడా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి మనం మగ్గించుకున్నట్లయితే ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోండి.
చివర్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. కొంచెం ఒక్క ములక్కాడతోటే మనకి గిన్నె నిండా కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇంకా
చాలా రుచిగా ఉంటుందండి. ఇది వైట్ రైస్, బగారా రైస్, పూరి, చపాతీ ఎందులోకైనా కూడా చాలా బాగా సెట్ అవుతుంది కాంబినేషన్ అనేది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఏదైనా వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.